బాధపడతాడని కూడా చూడకుండా ఆయన్ని పట్టుకుని అవే మాటలురా. చిన్న మాట పట్టింపుతో ఇల్లు విడిచిపోతానంటావా? దుఃఖంతో ఆవిడ గొంతు జీరబోయింది. పోనీవే, ఒక ఆడదాని వ్యామోహంలో పడ్డవాడికి గుండెల్లో పెట్టుకుని పెంచిన నువ్వుగాని, ఒక్క గానుకు కొడుకు కదాని నెత్తిన పెట్టుకున్న నేనుగాని కళ్ళ కనిపిస్తామా? ఇంటి నుండి వెళ్ళిపోతానంటున్నాడు కదా, పోనీవే. మనం లేకుండా వాడు బ్రతకగలేంది మనం బ్రతకలేమా? వాడికి లేని మమకారం మనకెందుకు చెప్పు? వాడేదో తొందరపడి ఒక మాట అంటే అదే పట్టుకుని కూర్చుంటావేంటయ్యా? పిల్లగాడికి ఏమైనా నచ్చజెప్పుకునేది ఏమైనా ఉందా లేదా? ఏం నచ్చజెప్పుకుంటావో నచ్చజెప్పుకో. వాడు ఆ రత్తయ్య కూతుర్ని పెళ్లి చేసుకోవాల్సిందే. తన క్లాస్ అమ్మాయిని ప్రేమించానని అదని ఇదని మరోసారి నా దృష్టికొచ్చిందా తల్లి కొడుకులిద్దరినీ నరికి పోగులు పెట్టి నేను వెళ్లి జైల్లో కూర్చుంటా. మళ్లీ మళ్లీ అశుభం కోతలు ఎందుకయ్యా? విక్కు నా మాట వినకపోతే కదా. చిన్నప్పటినుండి విక్రమ్ది దేనికోదానికి మంకుపట్టు పట్టు కూర్చునే స్వభావం. తల్లి ప్రాధేయపడి బుజ్జగిస్తే ఒక్కోసారి వినే సందర్భాలున్నాయి. కాళ్లావేళ్లా పడైనా కొడుకును తన మాట వినేలా చేయాలనుకున్న గౌరమ్మను తనకనుగుణంగా చిటికలో తిప్పేశాడు విక్రమ్. అంజనని మూడేళ్లుగా తానెంత గాఢంగా ప్రేమిస్తోంది చెప్పాడు. పెళ్లంటూ చేసుకుంటే ఆమెనేనని, అసలు ఆమె లేని జీవితమే ఊహించుకోలేనని చెప్పాడు. ఇక ఏ విధంగా నచ్చజెప్పాలో పాలు పోలేదు గౌరమ్మకు. నన్ను అంజుని మరిచిపోమని చెప్పకమ్మా. దురదృష్టవశాత్తు అంజుకి దూరమే కావలసొస్తే నాకు ఆత్మహత్య చేసుకోవడం తప్పితే మరో గత్యంతరం లేదమ్మా. గాదిగాదికంగా అంటున్న కొడుకు వంక జాలిగా చూసింది గౌరమ్మ. దుఃఖంతో నిండిపోయిన కొడుకు ముఖం చూసేసరికి ఆమె గుండెలు కరిగిపోయినట్టుగా అయ్యాయి. కొడుకు ఇష్టానికి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడడానికి ఇష్టపడలేదు ఆమె తల్లి మనసు. వాడా అమ్మాయిని చాలా గాఢంగా ప్రేమించాడటయ్యా. ఆ అమ్మాయిని వద్దంటే వాడు ఆత్మహత్య చేసుకునేటట్టున్నాడు. చావని వెధవ, బతికుండి ఎవర్ని ఉద్ధరించాడు గనక? చస్తే ఒక ఏడుపు ఏడిచి ఊరుకోవచ్చు, బతికుండి మనల్నిలా ఏడిపించుకు తినే కంటే అదే నయం కదూ. నీకేమైందయ్యా ఇవాళ? లేక లేక పుట్టిన నలుసు. వాడి సుఖమే మన సుఖమనుకోక నీ నోట ఈ పాపిష్టి మాటలు ఎట్లా వస్తున్నాయ్యా? వాడు చచ్చాక మనమేనా బతకాల్సింది? కడుపు చిచ్చుతో ఎట్లా బతుకుతామనుకున్నావు? ఎంత తిక్క మనిషివే గౌరమ్మ. నీ తల్లి మనసు ఒట్టి తిక్కది. కొడుకు ఏం చెప్పినా అమాయకంగా నమ్మేస్తుంది. లేకపోతే వాడు చస్తాను అన్నంత మాత్రాన చస్తాడా? మనల్ని చంపికాని వాడు చావడే. నిండింట్లో ఈ చావుగాలేమిటయ్యా? నిండు నూరేళ్లు బతకమని ఆశీర్వదించాల్సిన నోటితో అశుభాన్ని ఎందుకు కోరతావు? మనం ఇంకెన్నాళ్ళు బతుకుతాం? బతికినన్నాళ్ళు బతికాం కదా. మన జీవితాలు ఎట్లా గడిస్తేనేం? వాడి సుఖమే మన సుఖమనుకుంటే పోలే. నీ గోలేంటే? వాడు ఎవతనో ప్రేమించానంటే పెళ్లి చేసుకుంటానంటే తందానా పాడ్డమేనా? ఎంత చెప్పినా వాడు వినేట్టు లేడయ్యా. నేనేం చేతును? నువ్వేం చేయనక్కర్లేదు, నోరు మూసుకుని ఒక పక్కన పడుండు. వాడి సంగతేంటో నేను చూసుకుంటాను. వెధవ తోలు ఒలుస్తా. చదువైనా పూర్తి కాలేదు, అప్పుడే వీడికి గాఢమైన ప్రేమలా. ఆ పిల్లని చేసుకోకపోతే చస్తానంటాడా?
ముగ్గురి మధ్య సమరం మూడు రోజులు సాగాక చివరికి సుబ్బయ్యే దిగిరాక తప్పలేదు. వాడికి తల్లి సపోర్టుండగా తనేమీ చేయలేననుకున్నాడు. అయితే ఒక కండిషన్ పెట్టాడు. చదువు పూర్తయ్యి ఉద్యోగం వచ్చే వరకు ప్రేమ ఊసు కాని పెళ్లి జోలి కాని ఉండకూడదు. చదువు పూర్తయ్యి ఉద్యోగం వచ్చాక తానే స్వయంగా వాళ్ళింటికి వెళ్ళి అన్నీ విచారించి పెళ్లి జరిపిస్తాను అన్నాడు. అంతవరకు బుద్ధిగా కాలేజీకి వెళ్ళాలి, బుద్ధిగా చదువుకుని ఇప్పుడొచ్చిన క్లాసు నిలబెట్టుకోవాలి. టికెట్ ప్లీజ్, లేడీ కండక్టర్ జనాల్ని నెమ్మదిగా తోసుకుంటూ ముందుకొస్తూ అడిగింది. పాస్. ఓ చేత్తో పైన రాడు పట్టుకుని పాస్ కోసం బ్యాగులో చేయి పెడుతూ ఉలికి పడింది అంజు. ఆమె వెనుక సుధకాక మరో ఇద్దరు అమ్మాయిలున్నారు. వాళ్ల వెనక విక్రమ్ కనిపించాడు. అతడు సీట్లు లేక పైన రాడు పట్టుకుని వేలాడుతున్నాడు. వీడి పీడ ఇక్కడా తయారైందని పళ్ళు కొరుక్కుంది అంజు. సుధ కూడా అతన్ని గమనించి చూసావా లేదా అంటూ మోచేత్తో అంజుని పొడిచింది. ఇరవై నిమిషాల తర్వాత తాము దిగాల్సిన స్టాపులో ఫ్రెండ్స్తో కలిసి దిగింది అంజు. విక్రమ్ కూడా అటువైపు నుండి దిగి గబగబా ఆమెను కలుసుకుని ఆమెతో పాటు నడవసాగాడు. కాలేజీ నుండి వెళ్ళగొట్టేస్తే రామేశ్వరం పోయిన శనీశ్వరం వదలనట్టు నేను నిన్ను వదలనుగా. అంజు, నీకు శనీశ్వరుడి కథ తెలుసా? ఒకసారి శనీశ్వరుడు శివుడి దగ్గరికి వెళ్ళి ఫలానా టైంలో కొన్ని ఘడియల పాటు నిన్ను పడతాను అన్నాడు. ఇంపాసిబుల్, నన్ను నువ్వు పట్టలేవు అన్నాడట శివుడు. శని పడతానన్న టైంకి వెళ్ళి ఓ గోతిలో దాక్కుని శని చెప్పిన టైం అయిపోయాక బయటకొచ్చేసరికి శని కనిపించాడట. నువ్వు నన్ను పట్టలేదుగా అన్నాడట శివుడు. శని నుంచి తప్పించుకున్నానన్న సంతోషంతో. పట్టకపోవడమేమిటి, పట్టాను. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడివి, అంతవాడివి ఇంతవాడివి అని ఓ గోతులో దూరి కూర్చున్నావు. అది నా ప్రభావం కాక ఇంకేమిటనుకున్నావు అన్నాడట శని. కాలేజీ నుండి సస్పెండ్ చేయించి నన్ను వదిలించుకున్నాననుకున్నావేమో గాని ఏలినాటి శనిలా పట్టినవాణ్ణి ఎలా వదిలించుకుంటావు చెప్పు. శని వెదవనని ఒప్పుకున్నావు కదూ. ఈ వారం రోజులు నీ బాడీగార్డుననుకో. అంటే ఇలాగే నన్ను వెంటాడతావా? అదే కదా అర్థం. కాలేజీ గేటు సమీపించాక ఆగిపోయాడు విక్రమ్. మళ్ళీ నువ్వు ఇంటికి బయలుదేరినప్పుడు మళ్ళీ నీ వెంటే ఉంటాను, బాయ్. అతడు వెళ్ళిపోయాడు. ఈ విక్కీగాడి గురించి మీ అన్నయ్యతో చెప్పావా? సుధ అడిగింది. ఇంతవరకు చెప్పలేదు కానీ ఇక చెబితే బాగుంటుందనుకుంటున్నాను. అన్నయ్యని అనవసరంగా అలజడికి గురిచేసినట్టు అవుతుందని ఎంతవరకు వీడి సంగతి చెప్పలేదు. వీడు మరీ అంత తలనొప్పిగా తయారవుతాడనుకుంటే ఎప్పుడో చెప్పేదాన్ని. ఆలస్యం చేయకు, ఈరోజు చెప్పేశాయి. అన్నయ్య ఊళ్ళో లేడు, ఎల్లుండి వస్తానన్నాడు. రాగానే చెప్పు. మీ అన్నయ్య కొంచెం కండపుష్టి ఉన్నవాడేనా? పొడుగ్గా ఉంటాడుగాని మరీ అంత కండపుష్టి ఉన్నవాడేం కాదు. అతడికి చేత కాకపోతే కిరాయి గుండాలను తీసుకెళ్లి తన్నించమను. నెలలాళ్లదాకా, నెల కాదు పరీక్షల దాకా మంచం దిక్కుండా చితక్కొట్టించమను. ప్రేమ పైత్యం వదులుతుంది వెదవకి.
కిరాయి గుండాలతో కాకపోతే పోలీసులకు చెప్పి కొట్టించొచ్చు. కొట్టించినంత మాత్రాన వీడు మారతాడని గ్యారంటీ ఏమిటి? కొట్టించామన్న కోపంతో మా మీద పగబడితే? నన్ను ప్రేమించాడు కాబట్టి నన్నేమీ చేయకపోవచ్చునేమో గాని అన్నయ్యను ఏమైనా చేస్తే? నా గురించి నీకు తెలుసు కదా, అమ్మా నాన్న చిన్నప్పుడే పోతే ఈ అన్నయ్యే నాకన్నీ అయ్యి పెంచి పెద్ద చేశాడు. ఇదంతా ఎందుకు? ఊరికే వాడి ప్రేమను ఒప్పేసుకోక. వాడంటేనే కంపరం, ఎలా ఒప్పుకోను? ఇది నువ్వే అంటావు, అది నువ్వే అంటావు. ఏదీ చేయకుండా పిరికిదానిలా ఉండిపోయి ఎన్నాళ్ళు పడతావు వాడితో చిత్రహింస? వీడి వరస చూస్తుంటే పరీక్షలైపోయి కాలేజీ వదిలేసినా వీడు వదిలేలా లేడు. మనస్సంతా వీడి ఆలోచనలే నిండిపోయి చదువు మీద మనసు నిలపలేకపోతున్నానే సుధా. అసలు కాలేజీకి రావడానికే సిగ్గేస్తోంది. మొన్నవాడు పట్టుకుని ముద్దు పెట్టుకోవడం అందరూ చూశారు కదూ. చూసిన వాళ్ళు చూడని వాళ్ళకి చెప్పి అందరికీ తెలిసేలా చేసి ఉంటారు. నన్ను చూసి ఎంత నవ్వుకుంటారో అనిపిస్తోంది. ఫైనల్ ఎగ్జామ్స్ వచ్చేస్తున్నాయి. ఎన్నడూ లేని టెన్షన్ నన్ను పట్టుకుందంటేనమ్ము. ఈసారి క్లాస్ మాట దేవుడెరుగు, పాస్ అవుతానో లేదోనన్న భయం పట్టుకుంది. మర్నాడు డిటో, మూడో రోజు డిటో. విక్రమ్ బాధ తప్పలేదు అంజుకి. వంశీ ఊరుండొచ్చాడు. అతడితో పాటు అతడి ఫ్రెండ్ ఉదయ్ కిరణ్ కూడా వెంటబెట్టుకొచ్చాడు. వంశీకి బీటెక్లో సహాధ్యాయి, ప్రాణ స్నేహితుడు కూడా. ఉదయ్ బీటెక్ అయిపోతూనే స్టేట్స్కి వెళ్లి ఎంఎస్ చేసి అక్కడే మంచి జాబ్ కూడా సంపాదించుకున్నాడు. ఓ నెల రోజులు ఇండియాలో ఉండిపోవడానికి నాలుగు రోజుల క్రితమే వచ్చాడు. వాళ్ల ఊరు సిటీకి దగ్గరలోనే ఒక పల్లెటూరు. మొన్న వంశీ వెళ్ళింది అక్కడికే. రెండు రోజులు స్నేహితుడితో గడిపి వెంటబెట్టుకొచ్చాడు. అన్నయ్య ఎప్పుడొస్తాడా, విక్కీగాడి సంగతి ఎప్పుడు చెబుదామా అని ఎదురు చూస్తోంది అంజు. అతడితో ఉదయ్ ఉండగా ఎలా చెప్పాలో పాలుపోలేదు అంజుకి. అంజనా బాగున్నావా అడిగాడు ఉదయ్ అంజనిని చూడగానే. మౌనంగా తలూగించింది. బాగా చిక్కిపోయావు, మరీ ఎక్కువగా చదువుతున్నావేంటి? క్లాస్ ఫస్ట్ ఎవరికీ దక్కనివ్వని విన్నాను, నిజమేనా? ఏం లేదు, ఈసారి నేను థర్డ్ ర్యాంక్ వచ్చాను, కొంచెం సిగ్గుపడుతూ చెప్పింది. అరే నిజమా? సినిమాలు టీవీ ఎక్కువగా చూస్తున్నావా ఏంటి? అదేం లేదు, మా క్లాసులో ఒక అబ్బాయి ఫస్ట్ ర్యాంకు తనే తెచ్చుకోవాలన్న పట్టుదలతో తెగ చదివాడు, ఫస్ట్ ర్యాంక్ కొట్టుకుపోయాడు. అది అలా ఉండాలి పట్టుదలంటే. ఏదైనా ఒకటి సాధించాలి అని సంకల్పిస్తే దానికి పట్టుదల శ్రమ జోడిస్తే అనుకున్నది హస్తగతం అవుతుంది ఖచ్చితంగా. ఫైనల్ ఇయర్ కదా, ఈసారి నువ్వు గట్టి పోటీ ఇవ్వాలి సుమా. పోటీనివ్వడమే కాదు, గెలుస్తానన్న నమ్మకం కూడా ఉంది. యూత్లో ఉండాల్సింది ఈ ఆత్మవిశ్వాసమే. నేను నిన్ను అభినందించకుండా ఉండలేకపోతున్నాను. Thanks. తర్వాత ఏం చేద్దామనుకుంటున్నావు అంజనా? జాబ్ చూసుకుంటుందట. పీజీ చేసిన తర్వాత జాబ్ చూసుకోవచ్చని చెబితే వినడం లేదు. నువ్వు చెప్పరా ఉదయ్. తనకి స్టేట్స్కి వెళ్లే ఆలోచనమైనా ఉందా?
ఇప్పటివరకైతే దానికి లేదు, నాకు లేదుగాని నువ్వు నన్ను స్టేట్స్కి రమ్మని పిలుస్తున్నావు, ఏవేవో ఆశలు కల్పిస్తున్నావు. ఇద్దరం వచ్చేస్తే ఎలా ఉంటుందో అని ఆలోచిస్తున్నా. ఉదయ్ ముఖం సంతోషంతో వెలిగిపోయింది. ఇంకా ఆలోచించడానికేముందిరా, ఇక్కడ నీ టాలెంట్ని గుర్తించేదెవరు? ఇక్కడ నువ్వు ఎంత కష్టపడినా, ఎంత మంచి జాబ్ అయినా ఇరవై నుంచి మహా అయితే నలభై కంటే ఎక్కువ సంపాదించలేవు. అక్కడైతే నీ సంపాదన లక్షల్లో ఉంటుంది. ఎప్పుడో ఓసారి జనం భూమి మీద మనసు మళ్ళితే రాజాలా చేతి నిండా క్యాష్తో రావచ్చు, పోవచ్చు. చేపల కోసం వల విసరాలి అనుకున్నప్పుడు పిల్ల కాలువలో విసిరితే ఏం లాభం? వల సముద్రం మీద విసరాలి, తిమింగళాలు పడతాయి. రాత్రి పదైంది. రాత్రి పదకొండు దాకా చదువుకుని పడుకోవడం అలవాటు అంజుకి. పుస్తకాలు ముందేసుకుని చదువులో నిమగ్నమైన అంజు దగ్గరకు వచ్చాడు వంశీ. నిన్నొక మాట అడగాలనొచ్చానమ్మా. ఏంటన్నయ్యా? ఆశ్చర్యంగా చూసింది అంజు. ఉదయ్ మీద నీ అభిప్రాయం ఏమిటి? నీ స్నేహితుల్లో అతడొకడు అన్న అభిప్రాయం తప్ప ఇంకేముంటుంది? వేరే ఆలోచించి చూడు. నా స్నేహితుడని కాదుగాని అతడికి జెంటిల్మ్యాన్ అన్న సర్టిఫికెట్ ఇవ్వకుండా ఉండలేకపోతున్నా. అమెరికా వెళ్ళాక కొంచెం ఒళ్ళు చేసి అందంగా తయారయ్యాడు. మంచి రంగు కూడా వచ్చింది. అయితే ఇది దేనికి నాందో ఊహించుకోసాగింది. వాడిని చూడగానే నా మనసులో ఒక ఆలోచన మెరుపులా మెరిసిందమ్మా. నీ పక్కన వాణ్ణి ఊహించుకుంటే ముచ్చటేసింది. నీకు సరైన మ్యాచ్ అనిపించింది. నాకిప్పుడే పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని చెప్పాను కదన్నయ్యా. ముందు నేను జాబ్ చెయ్యాలి. పెళ్లి చేసుకుని అతడితో అమెరికా వెళితే నువ్వు ఎంఎస్ చెయ్యొచ్చు, మంచి జాబు చెయ్యొచ్చు. ఎలాగూ వాడు నన్ను అమెరికా వచ్చేయమంటున్నాడు. అలా చేస్తా నిన్ను విడిచి ఉండాల్సిన అవసరం రాదు. అసలు అమెరికా గురించే ఆలోచించిన వాడివి ఉదయను చూడగానే ఇలా మారిపోయావేమిటి? ఆశ్చర్యంగా అడిగింది అంజు. ఇక నీ చదువు అయిపోతుంది కదమ్మా. ఎందుకో ఈ మధ్య నా ఆలోచనలన్నీ నీ చుట్టే తిరుగుతున్నాయి. ముంగిట్లో ఉదయను పెట్టుకుని వేరే చోట వరుడు కోసం వెతకడం ఎందుకని అతడి మీద నీ అభిప్రాయం చెబితే అతడి అభిప్రాయము అడుగుతాను. మీ ఇద్దరూ మంచి స్నేహితులన్నయ్య. స్నేహాన్ని స్నేహంగా ఉంచుకుంటేనే బాగుంటుంది. స్నేహాన్ని బంధుత్వంగా మార్చుకోవాలని ప్రయత్నిస్తున్నావని తెలిస్తే నిజంగా అతడికి నా మీద ఏ అభిప్రాయమూ లేకపోతే మీ స్నేహం కాస్త చెడిపోయే ప్రమాదం ఉంది. అనవసరంగా ఒక మంచి స్నేహితుడిని పోగొట్టుకోవద్దన్నయ్య. ఏది ఏమైనా మా స్నేహం చెదరంది అంజనా. ముందు నీ అభిప్రాయం చెప్పు. నేను అడగాలనుకుంది మీ అన్నయ్య అడుగుతున్నాడు. వెనక నుండి హఠాత్తుగా ఉదయ్ గొంతు వినిపించేసరికి అన్నా చెల్లెలిద్దరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అనుకోకుండా జరిగిన సంఘటనకు బెత్తరపోయారు కూడా. నిద్రపోలేదా ఉదయ్? ముఖంలోకి నవ్వు తెచ్చిపెట్టుకుంటూ అడిగాడు వంశీ. అంజుకి నేనంటే ఇష్టమేనా అని అడగాలన్న ఆలోచనతో నిద్రపట్టలేదురా.
తేలిగ్గా ఒక నిట్టూర్పు విడిచాడు వంశీ. కాగల కార్యం గంధర్వులే తీర్చినట్టుగా అయిందిరా ఉదయ్. అంజుని నీకడగాలని అడిగితే జవాబు ఎలా ఉంటుందోనని సతమతమయ్యాను. ఆ ఆలోచనతో నాకు నిద్రపట్టలేదు. ముందు అంజు అభిప్రాయం అడిగితే బాగుంటుందని పడుకున్నవాణ్ణి లేచొచ్చాను. నా మనసులో ఉన్న కోరిక కూడా అదే అయినప్పుడు ఏమనుకుంటాన్రా? చిన్నగా నవ్వాడు ఉదయ్. ఇప్పుడు చెప్పు అంజనా, నేను నిన్ను చేసుకోవాలనుకుంటున్నాను, నీకిష్టమేనా? ఇంత హఠాత్తుగా అడిగితే ఏం చెప్పను? ఇబ్బందిగా కదిలింది అంజు. ఆలోచించుకోవడానికి టైం కావాలా? అయితే ఓకే, నీ అభిప్రాయం కోసం వెయిట్ చేస్తాను. అవతలవాణ్ణి తన్నుకుపోవడానికి చాలామంది వెయిట్ చేస్తున్నారంజు. ఆలోచించడానికి ఏముంది? ఉదయ్ గురించి తెలియందేముంది? పురుషులు యందు పుణ్యపురుషులు వేరు అన్నట్టుగా పురుష శ్రేష్ఠుడు, మంచి మనసు, మంచి నడవడిక, మంచి స్ఫురద్రూపం. ఆపరస్తోత్రం, ఎంత స్నేహితుడివైనా ఎంత ఎత్తేకు. వాస్తవం చెప్పడానికి స్నేహితుడివైతేయం ఎవరైతేయం? అన్నయ్య మాటల్లో అతిశయం ఏమీ లేదని అంజుకు తెలుసు. అతను అమెరికాకి వెళ్ళిపోకముందు తరచూ ఇంటికొచ్చేవాడు. తనతో మాట్లాడేవాడు. స్టడీలో సలహాలు కూడా ఇచ్చేవాడు. అంజు అంది. పెద్దగా ఆలోచించడానికి ఏం లేదు. ఇన్నాళ్ళు మంచి చెడ్డా చూసిన మా అన్నయ్య కంటే నాకెక్కువ తెలుసా ఏం? అన్నయ్యని కాదని నాకు వేరే ఆలోచించడానికి ఏం లేదు. కాదు కాదు, పెళ్లి విషయం వేరు, మిగతా విషయాలు వేరు. కాబోయే జీవిత భాగస్వామి గురించి ప్రతి ఒక్కరికి ఏవో ఆలోచనలుంటాయి. ముందు నీకున్న ఆలోచనలేమిటో చెప్పు అంది అంజు చిన్నగా నవ్వి. అమ్మాయి తెల్లగా అందంగా ఉండాలి. ఎత్తు ఐదు నాలుగుకు తగ్గకుండా ఉండాలి. ఇంజనీరింగ్ చేసిన అమ్మాయి కావాలి. అన్నింటినీ మించి సౌమ్యురాలు కావాలి అనుకున్నాను. నిన్ను నిన్ను చూడగానే నేను కావాలనుకున్నవన్నీ నీలో ఉన్నాయనిపించింది. నేనే పెళ్లి ప్రపోజల్ చేద్దామనుకున్నాను. నాకా శ్రమ లేకుండా చేశాడు వంశీ. సరే, నీ సంగతి చెప్పు. నాకేం ప్రత్యేకంగా ఏం లేవు. అన్నయ్య నాకు ఏది మంచిదనుకుంటాడో అదే నాకు శ్రీరామరక్ష అవుతుందని నా నమ్మకం. వంశీకేసి అభిమానంగా చూస్తూ అంది అంజు. విన్నావు కదా, నా మాటే నా చెల్లి మాట. ఇలా అన్నయ్య గౌరవాన్ని కాపాడే చెల్లెళ్ళు ఎంతమందుంటారు ఈ ప్రపంచంలో? వంశీ కళ్లల్లో ఎందుకో కన్నీటి తెర చమక్కుమంది. నేను రేపు ఊరికి వెళ్ళగానే మా వాళ్ళకి ఈ విషయం చెబుతాను. నువ్వొచ్చి లాంఛనంగా వాళ్ళని పెళ్లిచూపులకు పిలిస్తే బాగుంటుంది. అలాగే. స్నేహితుడి చెల్లెల్ని చేసుకుంటున్నందుకు కట్నమేమీ ఉండదనుకుంటారేమో మీ వాళ్ళు. ఎంత స్నేహితుడివైనా ఉత్త చేతులతో నా చెల్లెల్ని ఎలా పంపుతాను? క్యాష్ ఇవ్వలేకపోవచ్చు గాని గ్రాండ్గా ఇవ్వాల్సిన లాంఛనాలన్నీ ఇచ్చి పెళ్లి చేస్తాను. మా ఫాదర్ మాకిచ్చిపోయిన రెండు బిల్డింగ్లున్నాయి. అవి నీ పేరు మీదకి మారుస్తాను పెళ్లికి ముందే. అమ్ముకోవాలనుకుంటే ఇరవై ముప్పై లక్షలకి తక్కువ రాదు. అమ్ముకోకుండా అలాగే ఉంచుకుంటే వాటి మీద రెంటు పదిహేను వేలకి తక్కువ రాదు. ఈడియట్, నాకు కట్న కానుకలు ఆశ చూపుతావేంరా? నా పెళ్లికి కట్నం తీసుకోకూడదని ఎప్పుడో డిసైడ్ అయ్యాను. కట్నం తీసుకోకూడదని నీకు లేకపోవచ్చు. మీ పెద్దవాళ్లు నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నారో. అసలే అమెరికా అబ్బాయివి. వాళ్ళకి ఆశలుంటే ఉండొచ్చు, కానీ నా ఆదర్శాలు నాకున్నాయి. కట్నం లేని పెళ్లికి మా వాళ్ళని ఒప్పించగలనన్న నమ్మకం నాకుంది.
వాళ్ళు కట్నమే తీసుకోవాలని పట్టుబడితే నేను పెళ్ళే మానేస్తానని చెబుతాను. సంతోషంరా, నీ ఆదర్శాలను నేను అభినందిస్తున్నాను. కానీ నా చెల్లెలకు నేను పసుపు కుంకుమల కింద ఇచ్చుకుంటే నీకు అభ్యంతరం ఉండదుగా? ఏదో ఒక పేరు పెట్టి ఉన్నది నీ చెల్లెలికిచ్చుకుంటే నీకేముంటుందిరా? నాకేం తక్కువరా, చదువుంది, ఉద్యోగం చేసి రెండు చేతులా సంపాదించుకోగలనన్న ధైర్యం ఉంది. బేష్, చెల్లెల కోసం ఏమైనా చేయగల అన్నా, అన్నమాటే వేదవాక్కుగా భావించే చెల్లెలు. ఈ అన్నా చెల్లెళ్ల అనుబంధం లోకానికి ఆదర్శవంతమైందిరా. ఉదయకెందుకో కళ్ళు చెమగిలినట్టయ్యాయి. వచ్చే నెల పదిహేనుకి నా ప్రయాణానికి ప్లేన్ టికెట్ రిజర్వ్ అయిపోయింది. ఈలోగా పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్ లాంటి తతంగం పూర్తి చేస్తే నేను వెళ్ళిపోయి అంజు పరీక్షలైపోయాక వచ్చి పెళ్లి చేసుకుని నాతో తీసుకుపోతాను. ఇంత హఠాత్తుగా తన చెల్లెలికి సంబంధం సెటిలైపోతుంది అనుకోలేదు. ఇంత మంచివాడు తన చెల్లెలికి భర్తగా దొరుకుతున్నందుకు వంశీ మనసు ఒక విధమైన ఉద్విగ్నతకు లోనైంది. ఆనందంతో తేలిపోతున్నట్టుగా ఉంది. అన్నయ్య, నీకో సంగతి చెప్పాలి. ఏమిట్రా? కాలేజీలో నాకొక సమస్య వచ్చి పడిందన్నయ్య. నీదాకా రాకుండా నేనే పరిష్కరించగలను అనుకున్నాను, కానీ నా వల్ల కాలేదు. ఆ అంటున్న తీరును బట్టి అదేదో సీరియస్సే అనిపించింది వంశీకి. ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పటి నుండే నాకు ఈ సమస్య ప్రారంభమైంది అంటూ విక్రమ్ గురించి చెప్పింది. అతడి ప్రేమకు నేను రెస్పాన్స్ ఇవ్వకపోతే అతడు మనసు రాయి చేసుకుని ఊరుకుంటాడనుకున్నాను. కానీ అతడి వ్యవహారం శృతిమించి రాగాన పడింది. ఇక వేగలేక మన ప్రిన్సిపాల్ గారికి కంప్లైంట్ చేశాను. ఆయన అతన్ని వారం రోజుల పాటు కాలేజీ నుండి సస్పెండ్ చేసి మళ్లీ పిచ్చి వేషాలు వేసి నా జోలికొస్తే పోలీసులకి హ్యాండోవర్ చేస్తానని హెచ్చరించి పంపారు. అయినా వాడు మారలేదు. నాకు బాడీగార్డ్లా బస్సులో నాతో పాటు వచ్చి కాలేజీ దాకా వెంబడించి ఏదో వాగిపోతూనే ఉన్నాడు. అన్నీ చెప్పింది కానీ అతడు తనను కౌగులించుకుని ముద్దు పెట్టుకున్న సంగతి మాత్రం చెప్పలేదు. ఉదయ్ వింటే బాగుండదని. ఆనందకరమైన సమయంలో ఏదో అపశృతి దొరినట్టు అనిపించింది వంశీకి. నాకు మొదట ఎందుకు చెప్పలేదమ్మా? మూడేళ్లుగా అతడి వేధింపులు ఎందుకు సహించాల్సొచ్చింది? మంచిగా చెబితే వింటాడనుకున్నాను. ప్రిన్సిపాల్కి కంప్లైంట్ చేయమని మా ఫ్రెండ్స్ ఎప్పటినుండో చెబుతున్నా అనవసరంగా అతడి కెరీర్ని ఎందుకు నాశనం చేయాలని ఊరుకున్నాను. నా మంచితనాన్ని అతడు అడ్వాన్స్గా తీసుకున్నాడు. సరే, వాడి సంగతేంటో నేను చూసుకుంటాను. నువ్వు మాత్రం నీ మనసు చెడగొట్టుకుని చదువు పాడు చేసుకోవద్దు. చిక్కడపల్లి బస్టాప్లో అంజు సిటీ బస్ ఎక్కింది. సీటు దొరకడంతో కూర్చుంది. వెనక డోర్ నుండి వంశీ ఉదయ్ ఎక్కారు. సీట్లు లేకపోవడంతో నిలబడ్డారు. తర్వాత స్టేజిలో సుధెక్కి అంజు పక్కన కూర్చుంది. తర్వాత స్టేజిలో విక్రమ్ ఎక్కి వంశీని తోసుకుంటూ ముందుకు వెళ్లి అంజుకి చేరువుగా వచ్చేయడమే కాదు, గుడ్ మార్నింగ్ అంజు అన్నాడు. అంజు ముఖం తిప్పుకొని వంశీకి సైగ చేసింది. వంశీ నిశ్శబ్దంగా తలూగించి విక్రమ్ కేసి తేరిపారా చూశాడు. మంచి ఒడ్డు పొడువుతో చామంచాయిగా ఉన్న అందంగా ఉన్నాడు విక్రమ్. చూడగానే మంచి యాక్టివ్ పర్సన్ అని తెలిసిపోతుంది.
ప్రేయసి ప్రేమను గెలిపించుకోవడం కోసం క్లాసు ఫస్టే కాదు, కాలేజ్ టాపర్గా కూడా వచ్చాడు. అతడి పట్టుదలేమిటో తెలుస్తోంది. అందానికి అందం, చదువుకి చదువు, ముఖ్యంగా అంజు అంటే పిచ్చి ప్రేమ. అంజనికి అతడంటే ఎందుకు ఇష్టం లేదు? తనకి ఇష్టం కలగలేదా? అన్నయ్య ఒప్పుకోడేమోనని అతడికి దూరంగా ఉందా? కాలేజ్ దగ్గర స్టాప్లో అంజనా, సుధా మరికొందరు స్టూడెంట్స్ దిగారు. విక్రమ్ అంజన పక్కనే నడవసాగాడు. సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతున్నట్టు నేను నీ చుట్టూ మూడేళ్లుగా తిరుగుతున్నాను కదా. నీ ప్రేమ వీక్షణం కోసం కదా ఈ ప్రేమ పూజారి నిరీక్షణ. ఇకనైనా ఈ కసుబుసులు చాలించి ఈ దాసుణ్ణి కరుణించు అన్నాడు నాటక ఫక్కీలో. సీరియస్గా ఒక్క చూపు చూసి మౌనంగా నడవసాగింది అంజు. మన ప్రేమ వ్యవహారం మా ఇంట్లో కూడా తెలిసిపోయింది. మన పెళ్లి జరిపించడానికి మా పేరెంట్స్ ఒప్పుకున్నారు. ఉక్కు పట్టకారు బిగుసుకున్నట్టుగా మెడమీద చెయ్యొకటి పడి బిగుసుకోసాగింది. ఆ మరుక్షణంలో వెయ్యి పిడుగుద్దులు పడ్డట్టుగా వీపు పేలిపోయింది. అతడు తేరుకొని వాళ్ళని గమనించేలోగానే అతడి ఒళ్ళు హోనమైపోయింది. వంశీ, ఉదయ్ ఒక తుఫాన్లా అతన్ని చుట్టేసి కాళ్లతో చేతులతో వాయించేశారు. ఈరోజు తన్నులతో సరిపుచ్చాను, మళ్లీ నా చెల్లెల జోలికొచ్చావా సాల్తీనే లేపేస్తాను. వంశీ గొంతులోంచి మాటలు కాదు పిడుగులు రాలుతున్నట్టుగా ఉన్నాయి. ఎదురు దెబ్బ తీయాలని చేయెత్తినవాడు ఆగిపోయాడు విక్రమ్. సంతోషాన్ని ముఖాన పులుముకొని, అంజు బ్రదరా, మీరు మీరు అనవసరంగా తొందరపడ్డారు. నిజం తెలిస్తే మీరే ఒప్పుకుంటారా సంగతి అన్నాడు. ఏం నిజం? ఊరికే కాలక్షేపానికి మీ చెల్లెలు వెంటపడ్డానని మీరు అపార్థం చేసుకున్నట్టున్నారు. నాది ఉట్టుట్టి ప్రేమ, టైంపాస్ ప్రేమ కాదు. ఇదేదో ఎమోషనల్ కూడా కాదు. ఆమెను నేను సిన్సియర్గా ప్రేమిస్తున్నాను, గాఢాతి గాఢంగా ప్రేమిస్తున్నాను. అంజుని నేను ప్రేమిస్తున్నానని, పెళ్ళంటూ చేసుకుంటే ఆమెనేనని మా ఇంట్లో ఖండితంగా చెప్పేశాను. మా అమ్మ ఒప్పుకోదన్న ప్రశ్నే లేదు. ఒప్పుకోడనుకున్న నాన్న కూడా ఒప్పుకున్నాడు. ఒక మంచి రోజున మా ఫాదర్ని తీసుకొచ్చి మీకు ఈ విషయం చెప్పి మీ అంగీకారం తీసుకోవాలనుకున్నాను. అందరూ ఒప్పుకున్నారు సరే, ఒప్పుకోవలసిన అంజన ఒప్పుకుందా? వెటకారంగా అడిగాడు ఉదయ్. ఆడవారి మాటలకు అర్థాలే వేరులే. అవునంటే కాదనిలే, కాదంటే అవుననిలే అని ఏనాడో ఒక కవి చెప్పాడు కదా. నేనంటే ఇష్టం లేనట్టు నటించే అంజుకి నేనంటే లోలోపల ఇష్టమేనని నా మనసుకు తెలుసు. అదిగో ఆ ఇద్దరు స్నేహితులున్నారే, మందర శూర్పణఖ లాంటి వాళ్ళు. వాళ్ళు నా మీద ఏదేదో చెబుతుంటారు అంజుకి. వాళ్ల భయానికి నేనంటే ఇష్టమున్నా ఇష్టం లేనట్టు నటిస్తూ ఉంటుంది. నేనంటే ఇష్టం లేకపోతే మూడేళ్లుగా నా ప్రేమను భరించేదే కాదు. నువ్వంటే ఇష్టముండేనా ప్రిన్సిపాల్కి కంప్లైంట్ చేసి నిన్ను సస్పెండ్ చేయించింది. ఈ శూర్పణఖ మందర ప్రోద్బలంతోటే ఆ రోజు నా మీద కంప్లైంట్ చేసింది. వాళ్ళకి కుళ్ళు నేను వాళ్ల వెంట పడలేదని. ఆ కోపంతోటే నా మీద ఏదేదో చెబుతుంటారు. పోలీసులకి కంప్లైంట్ చెయ్యి, ప్రిన్సిపాల్కి కంప్లైంట్ చెయ్యి అని రెచ్చగొడుతుంటారు అంజుని. సుధకి చర్రున కోపం వచ్చింది. చెప్పంజు, మా ప్రోద్బలంతోటే నువ్వు ఆ రోజు ప్రిన్సిపాల్ గారు కంప్లైంట్ చేసింది. నిజంగా నీకు వాడంటే ఇష్టముంటే ఒప్పుకోవడానికే మేమంతా కలిసి మీ అన్నయ్యని ఒప్పిస్తాం.
ఏమైంది మీకు? అంతా తెలిసి ఆ ఫూల్ మాటలు నమ్ముతున్నారు. నాకు వాడంటే ఇష్టమా? ఎన్నిసార్లు ముఖం మీద ఉమ్మినా తుడుచుకుని సిగ్గులేని కుక్కలా నా వెంట పడుతున్నాడు. ఊరుకున్న కొద్దీ రెచ్చిపోయినందుకే కదా మొన్న ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేసింది. కాలేజీ నుండి సస్పెండ్ చేసిన బుద్ధిరాక నా వెంట బాడీగార్డ్లా తయారైనందుకే కదా మా అన్నయ్యకి చెప్పి తీసుకొచ్చింది. ఇంకా నన్ను అనుమానిస్తున్నారా? కోపం దుఃఖం కలగలిసిన కంఠంతో అంది అంజు. ఉదయ్ తేలిగ్గా ఒక నిట్టూర్పు విడిచాడు. విన్నావు కదరా రాస్కేల్, ఇంతమందిలో నిలబడి తనకి నువ్వంటే ఇష్టం లేదని చెబుతోంది. సిగ్గు శరము బుద్ధి జ్ఞానం ఉన్నవాడివైతే మళ్ళీ నా చెల్లెలికేసి తిరిగి చూడవు. చూసావో, ఈసారి తనడం కాదు చంపేస్తాను. కఠినంగా హెచ్చరించి, అంజు నువ్విక వెళ్ళమ్మా, మళ్ళీ నీ జోలికొస్తే చెప్పు, నేను చూసుకుంటాను వీడి సంగతేమిటో అన్నాడు వంశీ. మళ్ళీ నా జోలికొచ్చి చూడు ఏం జరుగుతుందో. నడుం మీద చేతులు పెట్టుకుని ఛాతి పొంగించి మరీ అన్నాడు విక్రమ్. ఏం జరుగుతుందిరా? అతడి ఛాతి మీద చెయ్యి వేసి నెడుతూ అడిగాడు వంశీ. అంజు, మీ అన్నకు చెప్పు, నేను బాడీ బిల్డర్ని. ఏ స్పాట్లో కొడితే ఏం జరుగుతుందో తెలిసిన వాణ్ణి. ఒకే గుద్దుకు సంసారానికి పనికిరాకుండా పోతాడు. ఇలా బండకొట్టుడు కాదు, ఒకే గుద్దుకు ప్రాణం పోతుంది. నీ ముఖం చూసి వదిలేస్తున్నానని చెప్పు అని అక్కడి నుంచి కదిలాడు విక్రమ్. రెండడుగులు వేసి వెనుతిరిగన్నాడు. ఏనాటికైనా అంజు నాది. ఆమెకు పెళ్ళంటూ జరిగితే నాతోనే జరగాలి. కాళ్ళు కడగాల్సిన చేత్తో కొట్టావే అని నువ్వే బాధపడతావు అన్నాడు. ఏంట్రా ఏదేదో కూస్తున్నావు? వంశీ ఉగ్ర నరసింహావతారం ఎత్తి వెళ్లబోతుంటే ఉదయ్ చెయ్యి పట్టుకుని ఆపాడు. ఉస్కో అంటే ఉస్కో అని నడిరోడ్డు మీద గొడవైపోతుంది. చూడు జనాలు ఎలా మూగిపోయి చూస్తున్నారో. నడిరోడ్డు మీద సీన్ క్రియేట్ చేసి మనమే అంజుని అల్లరిపాలు చేశామా అనిపిస్తోంది. మనమే అల్లరి చేసుకున్నట్లవుతుందని ఊరుకుంటే అంజు ఏం కావాలి? దాన్ని అలా వాడు వేధించుకుని తినాల్సిందేనా? ఆవేశంగా అడిగాడు వంశీ. పోలీసులకు చెప్పి కుక్కకి బిస్కెట్లు పారేసినట్టుగా నాలుగు డబ్బులు లంచంగా పారేశామంటే వాళ్లే వాణ్ణి స్టేషన్కి లాక్కుపోయి మళ్ళా దేనికి పనికిరాకుండా చితకపడిచేవాళ్లు. అనవసరంగా మనమే జోక్యం చేసుకుని రాంగ్ స్టెప్ వేశామనిపిస్తోంది. ఇంటికొచ్చాక స్నేహితులిద్దరూ తర్జన భర్జన పడ్డారు. ఏం చేస్తే వాడు అంజూ జోలికి రాకుండా ఉంటాడా అని. విషయం చాలా సీరియస్గా ఉంది. వాడింటికి వెళ్ళి వాళ్ల పేరెంట్స్కి పరిస్థితి వివరించి చెప్పి కొడుకును అదుపులో పెట్టుకోమని చెబితే అన్నాడు వంశీ. వాళ్ళకి చెబితే వాళ్ళేం చేస్తారా? బయటవాడు ఏం తిరుగులు తిరిగేది, ఏం చేసేది వాళ్ళకెలా తెలుస్తుంది? వాణ్ణి వెంట పెట్టుకుని తిరిగితేనే కదా అన్నాడు ఉదయ్. నయానా భయానా చెబితే వినే పిల్లల్లేరా? వాడేం పిల్లకాయ కాదు నెత్తిన మొట్టికాయ పెట్టి చెప్పడానికి. యువకుడు. పేరెంట్స్కి కోపం వచ్చి ఇంట్లోంచి వెళదంతే రేపో మాపో డిగ్రీ వచ్చి చేతిలో పడుతుంది. మనమే తుమ్మి మనమే చిరంజీవా అనుకున్నట్టుగా ఉంది. మందే జవాబు మనదే ప్రశ్న అయితే సమస్య ఎలా సాల్వ్ అవుతుంది? వాడి బారి నుండి మనం అంజుని ఎలా కాపాడుకోవాలి? వాడి కారణంగా అంజు మనసు పాడు చేసుకుని సరిగ్గా చదవలేక ఎక్కడ పరీక్షలు ఫెయిల్ అవుతుందోనని నాకు భయం పట్టుకుంది.
స్నేహితుడి ముందు చెప్పుకోలేని మరో భయం కూడా వంశీ మనసును తొలుస్తోంది. అంజుకి పెళ్ళంటూ జరిగితే తనతోనే అని వాడంత ధీమాగా చెప్పాడు. అంజుని ప్రేమించడమే కాదు, పెళ్లాడాలని కూడా వాడు పట్టుదలగా ఉన్నాడని తెలిసింది కదా ఉదయ్కి. వాడెవడో ప్రేమించి పెళ్లాడాలి అనుకున్న పిల్లను తను పెళ్లి చేసుకోవడమేమిటని అతడనుకుంటే అసలిదంతా ఉదయ్కి తెలియకుండా ఉంటే బాగుండేది. అబ్బా, తల పగిలిపోతుందిరా, ఏం చెయ్యాలో పాలుపోవడం లేదు. రెండు చేతులతో తల పట్టుకున్నాడు ఉదయ్. ముందు చెరో కప్పు టీ తాగి రిలాక్స్ అవుదాంరా, తర్వాత ఏం చెయ్యాలో కూలుగా ఆలోచిద్దాం గాని నువ్వు కూర్చో, నేను వెళ్ళి టీ పెట్టుకొస్తాను అని లేచాడు ఉదయ్. కిచెన్లో ఏవి ఎక్కడున్నాయో నీకేం తెలుసురా? తెలుసుకుంటే తెలుస్తుంది. వాడు టీ ఎలా చేసుకొస్తాడో చూద్దామని వెళ్లకుండా అక్కడే కూర్చున్నాడు వంశీ. అతడి ఆలోచనలు అంజు చుట్టూనే తిరుగుతున్నాయి. తల్లి తండ్రి లేని చెల్లెల్ని పువ్వుల్లో పెట్టినట్టుగా పెంచుకున్నాడు. దాన్ని తనలాగే అపురూపంగా చూసుకునే భర్త కావాలని కలలు కన్నాడు. తన కలలకు ప్రతిరూపంగా ఉన్నాడు ఉదయ్. మంచి ఫ్యామిలీ, అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీరు. ముఖ్యంగా అతడు తన చెల్లెల్ని ఇష్టపడ్డాడు. తన చెల్లెలు ఎంతో అదృష్టవంతురాలని మురిసినంతసేపు పట్టలేదు ఆ ఆనందం చిన్నాభిన్నం కావడానికి. విక్రమ్ అనే భూతం వచ్చి పడ్డాడు. మొదట్లోనే అంజు తనకు ఆ విషయం చెబితే బాగుండేది. వాడి వెర్రివేషాలు మొగ్గలోనే తుంచివేసేవాడు. తొండముదిరి ఊసరవెల్లైపోయినట్టుగా ఇప్పుడు వాడు ఎన్నో సమస్యలకు కారణమయ్యేలా ఉన్నాడు. ఉదయ్ సహృదయంతో అంజుని పెళ్లాడాలి అనుకున్నా వాడా పెళ్లిని జరగనిస్తాడా లేదా? ఉదయ్ చెప్పినట్టు పోలీసులకి కంప్లైంట్ చేయడం మంచిదా? పోలీసులు వాణ్ణి కొట్టి వదిలిపెట్టాక వాడు పగబట్టి పామై అంజుని వేటాడితే? ఐదు నిమిషాల్లో రెండు చేతులతో రెండు కప్పులు పట్టుకొచ్చాడు ఉదయ్. ఎలా దొరికించుకున్నావురా టీ సరంజామా? ఆశ్చర్యం వ్యక్తం చేశాడు వంశీ. తపస్సు చేసి కాళికాదేవిని ప్రసన్నం చేసుకుని మంత్రజలం సంపాదించి పాతాళబిలంలో ప్రవేశించి పొర వెంగళాయి. స్టవ్ పక్కనే షెల్ఫల్లో ప్లాస్టిక్ డబ్బాల్లో టీ పొడి, పంచదార కొట్టొచ్చినట్టు కనబడుతుంటే జానపద కథల్లో రాక్షసుడి ప్రాణం సప్త సముద్రాలవతల మర్రిచెట్టు త్వరలో రామచిలకలో ఉన్నట్టు ఎలా కనుక్కున్నావంటావా? మరి పాలో? ఫ్రిడ్జ్లో చూశాను. మొత్తానికి నా చెల్లెలు అదృష్టవంతురాలు. అలసిపోయి ఇంటికొస్తే టీ చేసిచ్చే భర్త దొరుకుతున్నాడు. నాకు వంట కూడా వచ్చోయ్. ఇక్కడ చదువుకుంటున్నప్పుడు హోటల్ తిండి పడదని రూమ్ తీసుకుని వంట చేసుకునేవాణ్ణి. మర్చిపోయావా? అప్పుడప్పుడు నువ్వు నా గదికి వచ్చేవాడివి. ఇప్పుడు వంటేం చేసుకుంటావులేరా అంటూ నన్ను మీ ఇంటికి లాక్కొచ్చి సుష్టుగా భోజనం పెట్టేవాడివి. అది మర్చిపోయావా? Thanks రా, నువ్వు మన స్నేహాన్ని కానీ దేన్ని కానీ మర్చిపోనందుకు. టీ తాగి ఖాళీ కప్పు కింద పెట్టి టీ చాలా బాగుందిరా అన్నాడు. Thank you Uday. నా చెల్లెల్ని పెళ్లి చేసుకుంటానని మాటిచ్చావు. ఎట్టి పరిస్థితుల్లోనూ మాట తప్పకూడదు. తప్పనని నాకు మాటివ్వు ఉద్విగ్నంగా అంటూ వంశీ చెయ్యి ముందుకు చాచాడు. ఉదయ్ విస్తుపోయి మాట తప్పుతానని నీకెందుకనిపించింది అని అడిగాడు.
ఆ విక్రమ్గాడు ఏదేదో కూశాడు కదా. కూస్తే నువ్వేమైనా మనసు మార్చుకుంటావేమోనని భయపడుతున్నాన్రా. ఉదయ్ నిర్మలంగా నవ్వాడు. ఈ సమస్య నీది అంజుదే కాదురా, నాది కూడా. అంజుని చేసుకుంటానని ఎప్పుడు చెప్పానో ఆ క్షణం నుండి నేను ఈ ఇంటి సభ్యుణ్ణనుకుంటున్నాను. నువ్వు అంజు కూడా అలా అనుకుంటే సంతోషిస్తాను. వంశీ ఆనందోద్వేగంతో చటుక్కున లేచి ఉదయని కౌగిలించుకున్నాడు. అతడి కళ్ళు కన్నీటిని వర్షించడం మొదలుపెట్టాయి. ఛ, ఎందుకురా ఏడుస్తున్నావు? బహుశా ఆనందం ఎక్కువైందనుకుంటాను. సృష్టిలో తీయంది స్నేహమేనోయి అన్నాడో కవి. మన స్నేహానికి ఆరేళ్ల వయసొచ్చినా అది ఇంకా గాఢతరమైందే గాని ఏనాడు అపార్థాలకు గాని విభేదాలకు గాని గురికాలేదు. కాలేజీలో మనిద్దరిది ఒకటే మాట, ఒకే బాట. శరీరాలు వేరైనా మనసులొక్కటిగా మెలిగాం. ఇప్పుడు నీతో బాంధవ్యం కూడా కలుపుకుంటున్నాను కాబట్టి మన స్నేహం కృష్ణార్జునుల్లా వర్ధిల్లుతుంది. తర్వాత కార్యక్రమం ఏమిటో చెప్పరా? ఆ విక్రమ్గాడి సంగతేనా? వాణ్ణి ఒక పక్కకు పెట్టు. వాడికి ఒక డోసిచ్చాం కదా, అతడి మూమెంట్స్ ఎలా ఉంటాయో చూద్దాం. నేను సాయంత్రం మా ఊరెళ్ళిపోతున్నాను. మా వాళ్ళకి అంజు విషయం చెప్పి పెళ్లి చూపులకి డేట్ ఫిక్స్ చేశాక నీకు ఫోన్ చేస్తాను. ఉదయ్ సాయంత్రం వెళ్ళిపోయాడు. ఉదయ్ అంజుల ఎంగేజ్మెంట్ విక్రమ్ జరగనిస్తాడా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.